ఈ రోజు మనము తేలుకొండి కాయ, garuda mukku కాయగా పిలువబడే మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క యొక్క విత్తనాలు తేలుకొండి ఆకారంలోను మరియు గ్రద్ద ముక్కు ఆకారంలో ఉండటం వలన ఈ మొక్కకు ఆ పేరు వచ్చింది. ఈ మొక్కను గద్దాకు చెట్టు, గొర్రె జిడ్డాకు చెట్టు, కక్కనస వంటి పేర్లతో కూడా పిలుస్తారు. ఈ మొక్క కాండాన్ని తాంత్రిక వశీకరణ చర్యలకు ఉపయోగిస్తారు. ఈ చెట్టు ఆకులు రాత్రిపూట ఆకాశం వైపు చూస్తున్నట్లుగా నిలచి ఉంటాయి. ఈ చెట్టులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు ఆకులు మృదువుగాను, పువ్వులు తెలుపు, ఎరుపు రంగులు కలిసి ఉంటాయి. ఈ మొక్క నెగటివ్ ఎనర్జీని చాలా వరకు తొలగించునని పూర్వీకుల భావన. ఈ మొక్క యొక్క ఉపయోగాలను చూచినట్లయితే ఈ మొక్కల ఆకుల రసం నిద్రలేమికి మరియు క్షయవ్యాధి నివారణలో ఉపయోగిస్తారు. మూర్ఛవ్యాధి రోగులకు ఈ మొక్క యొక్క ఆకుల రసం దంచి మంచి ఔషధంగా వాడుతారు. తేలు విషాన్ని హరించటంలో ఈ మొక్క ఆకులు దంచి రసంతో కట్టుకట్టితే వెంటనే ఉపశమనం లభిస్తుంది. కాలిన గాయాలను నయం చేయడానికి ఈ చెట్టు కాయలను కాల్చి బూడిద చేశాక కొబ్బరి నూనెతో కలిపి పూచినట్లయితే త్వరగా తగ్గుతాయి. ఈ విత్తనాల నూనెను తెల్లని జుట్టు నల్లగా మార్చడానికి కూడా వాడుతారు. యాంటీ వైపరిన్ లక్షణాల కారణంగా విష పురుగుల విషాన్ని హరించడానికి ఈ చెట్టు ఉపయోగపడుతుంది. నరదృష్టి, నరపీడ, నరఘోష వంటి వాటి వలన కలిగే చెడు ప్రభావాల నుండి ఈ మొక్క ఉపయోగపడుతుందని పెద్దలు చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే KVC creation channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.